ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మండిపడ్డారు. మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాష మార్చుకోవాలి. మహిళల పట్ల మాట్లాడే భాషను ఆమె తీవ్రంగా ఖండించారు. మానవత్వం లేకుండా రంజిత్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీని మోసం చేశారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్తారా అంటూ మండిపడ్డారు. బీజేపీ నాయకులు మోడీని అడిగి రంగారెడ్డి పాలమూరు ప్రాజెక్టును జాతీయ హోదాకు ఎందుకు తీసుకురాలేదు అని ప్రశ్నించారు. అలాగే కేసీఆర్ను 48 గంటలు ప్రచారం నిషేధంపై ఆమె స్పందిస్తూ తీవ్రంగా ఖండించారు.
10 సంవత్సరాలు కేసీఆర్ గారు చేసిన పాలనను చూసి ఈ 5 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న అస్తవ్యస్త పాలనను కూడా గమనించమని కోరుతా ఉన్నాను. రాష్ట్రంలో జరుగుతున్న ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ గొంతు పార్లమెంట్లో వినిపించాలంటే అది బీఆర్ఎస్ పార్టీ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన అభ్యర్థులందరినీ గెలిపించాలని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు చేవెళ్ల పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు పోటీ చేస్తున్న సందర్భంలో వారికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించమని చేవెళ్ల పార్లమెంట్ సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు చేవెళ్ల పార్లమెంట్లో భిన్నమైన పరిస్థితులు ఉంటాయి. అర్బన్, సెమీ అర్బన్, రూరల్. ఏ ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి ఆ ప్రాంతంలో గత 10 సంవత్సరాల్లో చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారే చేశారు. అర్బన్ లో కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో పాటు అర్బన్ లో కావాల్సిన వాటర్ అవకాశాలతో పాటు అన్ని రకాలుగా అభివృద్ధి చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. అదేవిధంగా రూరల్కి వచ్చేసరికి ముఖ్యంగా వికారాబాద్ జిల్లాకి ఎన్నో రోజుల నుండి ఈ జిల్లా కావాలని, ఈ జిల్లా కోసం ఎన్నో ఉద్యమాలు చేసి వికారాబాద్ కేంద్రంగా జిల్లా ఏర్పడాలని ఎన్నో రోజుల నుండి ఇక్కడ ఉద్యమాలు చేసిన సందర్భంలో కేసీఆర్ గారు మాత్రమే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి అర్థం చేసుకొని ఇక్కడ వికారాబాద్ జిల్లాను ఏర్పాటు చేసిన సందర్భంలో ఇక్కడ వికారాబాద్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు కానీ, రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన వాళ్ళు కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కోటేసి గెలిపించమని కోరుతా ఉన్నాను. ఇదే కాదు, ఒకటి ఒకటి ఆలోచిస్తే ఇక్కడ రైతాంగం ఎక్కువగా ఉంటారు. ఇక్కడ ఉన్న చెరువులలో పూడికతీతలు తీయడం కానీ, ఇక్కడ ఉన్న చెరువులకి పూడికతీతతో పాటు చేపలు వేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా గ్రామీణ ప్రాంతాలలో కుల వృత్తుల మీద ఆధారపడ్డ వాళ్ళకి జీవనాధారం అయ్యేటట్టు కొన్ని కార్యక్రమాలు కేసీఆర్ గారు చేసుకుంటూ వచ్చారు. అదే కాకుండా అన్నిటికైనా ముఖ్యంగా రైతుకి రైతు బంధు ఇస్తూ 24 గంటల పవర్ ఇస్తూ రైతుకు ఒక వెన్నుముకలాగా కేసీఆర్ గారి ప్రభుత్వం పనిచేసింది. ఈ 4 నెలల్లో 5 నెలల్లో ఈ ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుందని ఇప్పటికే ప్రజలు గమనించున్నారు, రైతన్నలు ముఖ్యంగా గమనించున్నారు. రాష్ట్రంలో ఒక సైడ్ కరువు విలయతాండవం చేస్తా ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఐపీఎల్ మ్యాచ్లు చూస్తా ఉన్నారు. ఇది ఈ రోజు ఈ పాలనను మనం చూస్తా ఉన్నాం. కేసీఆర్ గారేమో రైతుల పొలాలలో ఎర్రటెండలో తిరుగుతా ఉంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారేమో ఐపీఎల్ మ్యాచ్ చూస్తా ఉన్నారు. ఇంకో మంత్రి గారు అంటారు నాకు ఐపీఎల్ మ్యాచ్ టైం అయిపోయింది, ఇది ఎవరు చూస్తారు అనే యాంగిల్లో మాట్లాడుతున్న సందర్భం చూస్తున్నాం. రైతు గౌరవంగా ఉండాలని రైతు బంధు కేసీఆర్ గారు వేస్తే రైతు బంధు అడిగిన వాళ్ళని చెప్పు తీసుకొని కొడతామని ఇంకొక మంత్రి మాట్లాడుతూ ఒక రకమైన అహంకారపూరితమైన వాతావరణంలో ఈ రాష్ట్రాన్ని తీసుకుపోయిన పరిస్థితిని గమనించమని కోరుతా ఉన్నాను. గత 4-5 రోజుల నుండి కేసీఆర్ గారి మీటింగ్స్ కి జనప్రభంజనం వచ్చి మీతో మేము మోసపోయినాము, తప్పకుండా కేసీఆర్ గారిని గెలిపించుకుంటామని ప్రజలందరూ బ్రహ్మరథం పడుతూ ఉంటే జీర్ణించుకోలేక ఓటమి భయంతో కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు ఒకటైపోయి 48 గంటలు కేసీఆర్ గారు మాట్లాడకూడదని నిషేధించారంటేనే వాళ్లకు వణుకు మొదలైంది, ఓటమి భయం పట్టుకుంది. కాబట్టి ఇద్దరు బీజేపీ కాంగ్రెస్ పార్టీ చేసిన గేమ్ అని ఒకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇష్యూ డైవర్షన్ కోసం 2 రోజుల నుండి ఏ విధంగా గేమ్ ఆడుతున్నారు, అది కాకుండా ఈరోజు కేసీఆర్ గారిని మాట్లాడకుండా ఉండాలి ఒక 2 రోజులు అని చెప్పి ఏ విధంగా నిర్బంధించారనేది ఈరోజు అందరికీ అర్థమైపోయింది. కేసీఆర్ గారు ఒక్క 48 గంటలు మాట్లాడినవారేమో కానీ ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్క కేసీఆర్ లాగా విజృంభించి ఈ ఎన్నికల్లో పనిచేస్తారని కూడా గుర్తు చేసుకుంటూ, ముఖ్యంగా చేవెళ్ల పార్లమెంట్ లో ఇప్పుడు పోటీ చేస్తున్న ముగ్గురుట్లో ఇద్దరు బీజేపీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు అభ్యర్థులు కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి కేసీఆర్ గారు ఆ రోజు ఎంపీలుగా గెలిపించుకున్న సందర్భం ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా తెలుసు. మొదట్లో విశ్వేశ్వరరెడ్డి గారిని కేసీఆర్ గారు పంపించారు, కారు గుర్తు కోటేసి గెలిపించారు ప్రజలందరూ. రెండోసారి రంజిత్ రెడ్డి గారిని పంపించారు, కారు గుర్తు కోటేశారు, గెలిపించారు ప్రజలు. ఈరోజు కాసాని జ్ఞానేశ్వర్ గారు ఈ ప్రాంతంతో, ఈ ప్రాంత ప్రజలతో మమేకమై 10 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్ గా, 5 సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఈ ప్రాంతానికి సేవలు అందించిన వ్యక్తి, ఈ ప్రాంతం పట్ల సంపూర్ణ అవగాహన ఉన్న వ్యక్తి. మీరందరూ కూడా కేసీఆర్ గారు పంపించిన కాసాని జ్ఞానేశ్వర్ గారిని కారు గుర్తు కోటేసి గెలిపించమని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. నిన్న మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, కేసీఆర్ గారి ఇంటి మీద వాలిన కాకి మా ఇంటి మీద వాళ్తే తుపాకీతో కాల్చి పారేస్తామన్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మరి నీ పక్కలున్న మీ క్యాండిడేట్ రంజిత్ రెడ్డి గారు ఏ ఇంటోడు, ఎక్కడి నుండి తీసుకొచ్చి పోటీ చేయిస్తున్నారు? దయచేసి ప్రజలు గమనించాలి ఇదంతా కూడా. ఎందుకంటే మాటలకి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న విషయాన్ని గమనిస్తా ఉన్నాం. ఈరోజు కేసీఆర్ గారు కుటుంబం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కేసీఆర్ గారు కూతురు కవిత అరెస్ట్ అవుతున్న సందర్భంలో పార్టీ మారి కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నారు రంజిత్ రెడ్డి గారికి కానీ, అదేవిధంగా అంతకుముందు ఎంపీ గారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఈరోజు బీజేపీ నుండి పోటీ చేస్తా ఉన్నారు. మీరిద్దరు ఎంపీలుగా ఉన్నారు కదా, అసలు ఈ ప్రాంతానికి ఏం చేశారు? మీరిద్దరు ఎంపీలుగా ఉన్నారు కదా, పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఎందుకు తీసుకురాలేకపోయినారు? ఈరోజు బీజేపీ వాళ్ళు చాలా పెద్దగా మాట్లాడుతున్నారు, మోడీని చూడండి మా కోట వేయండి, రామునికి మొక్కండి మా కోట వేయండి అని చెప్తున్నారు. ఇక్కడున్న ప్రజలకి పాలమూరు రంగారెడ్డి పూర్తి చేస్తే దానివల్ల ఇక్కడున్న ప్రజలందరూ కూడా బ్రతుకుతారన్న ఆలోచన ఎందుకు రాలేదు? మరి ఎందుకు మోడీ గారిని అడిగి జాతీయ హోదా ఎందుకు తీసుకురాలేకపోయిందని మాత్రం బీజేపీ వాళ్ళని అడుగుతా ఉన్నాను. కేసీఆర్ గారి ఇబ్బందులో ఉండి బిడ్డ అరెస్ట్ అవుతున్న సందర్భంలో పార్టీ మారి రూలింగ్ పార్టీలో పోవాల్సిన అవసరం ఏముందనేది రంజిత్ రెడ్డి గారు చెప్పాలి. మానవత్వం లేకుండా పార్టీని మోసం చేసి టికెట్ అనౌన్స్ చేసినాక ఏ విధంగా మీరు బయటికి పోయినారో అది ప్రజలకైతే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక్క మాట చెప్తున్నారు మీరు, రూలింగ్ పార్టీలో ఉంటే అభివృద్ధి చేస్తామని. అంటే ఏ పార్టీ రూలింగ్ ఉంటే ఆ పార్టీలో పోతారా మీరు? ఇది ఖచ్చితంగా ప్రజలు గమనించాలి. గతంలో కూడా రూలింగ్ పార్టీ ఉందని టీఆర్ఎస్ లో ఉన్నారా? ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉందని కాంగ్రెస్ లో పోతారా? బీజేపీ రూలింగ్ లోకి వస్తే బీజేపీలోకి పోతారా? ఇది వితండవాదం కాదు. ఎందుకంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కమిట్మెంట్ ఉండాలి. కాబట్టి దయచేసి గమనించమని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ ప్రాంతానికి అన్ని రకాలుగా డెవలప్ చేసింది కానీ, అన్ని రకాలుగా ప్రజల సంక్షేమ కార్యక్రమాలు అందించింది కానీ కేసీఆర్ గారు. కేసీఆర్ గారికి వారి నాయకత్వాన్ని బలపరుస్తూ కాసాని జ్ఞానేశ్వర్ గారికి కారు గుర్తు ఓటేసి గెలిపించమని మన చేవెళ్ల పార్లమెంట్ సంబంధించిన ప్రజలందరినీ మనస్ఫూర్తి కోరుతున్నాను.